రమేష్ సభ్యులు మాట్లాడుతున్నారు మాట్లాడినప్పుడు వాళ్ళ అభ్యక్ష ఏముందనేది అనేది మైక్ లో చెప్తాను చెప్తే ఒకవేళ అతను చెప్పింది మైక్ అలా ఆయన సభ్యులు చెప్పింది ఏమైనా అవాస్తవం అయితే ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క మీరు ఏమైనా చెప్తే సభ అప్పుడు మీరు వచ్చి రూలింగ్ ఇవ్వండి అధ్యక్ష లేదు అంటే మేము మా మా తాత మాత్రం వారు ఏమన్నారు అధ్యక్ష వారు ఏమన్నారు ఆనాటి కుప్ప ఎమ్మెల్యే గారు ఆనాటి కుప్ప ఎమ్మెల్యే గారు మేము చేసినప్పుడు అని ఆయన విషయం చెప్పారు లేదు అంతే కదా వారికి ఎందుకు ఫోపస్ మరి మరి తిరుమల ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడు ఆయన మాజీ ముఖ్యమంత్రి తెలియదు అధ్యక్ష ఎందుకు చెప్పట్లేదు ఆయన తెలియదు అధ్యక్ష సాంప్రదాయం ఎందుకంటే గర్వాలు ఇచ్చి గర్వ పుట్టుకోవాలంటాం వారు వారు ఎంత కాలం వారు ఎంత కాలం వారు ఎంత కాలం ఎమ్మెల్యే ఎంతలో అంత కాదు మా నాటి గొప్ప ఎమ్మెల్యే అందులో అందులో తారతమ్యం లేదు అందులో ఏమీ లేదు సమస్య లేదు